హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. ఈరోజు వీడియో వచ్చేసి నువ్వులు మరియు వేరుశనగ గుండ్లతో మనం ఎలాంటి పాకం పట్టకుండా ఈజీగా నువ్వుల లడ్డూను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను. అదేవిధంగా ఈ నువ్వుల లడ్డూను చలికాలంలో తీసుకోవడం వల్ల చాలా చాలా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా అందరికీ జుట్టు సమస్యలని కూడా తగ్గిస్తుంది, మగవారిలో మరియు ఆడవారిలో. ఈ విధంగా చేసిన నువ్వుల లడ్డూని మనం చక్కగా నెల రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేను ఒక కప్పు వరకు నువ్వులని అలాగే అరకప్పు వరకు వేరుశనగ గుళ్ళని తీసుకుంటున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు నువ్వుల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఇదంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఉండే విధంగానే చూసుకుంటూ మనం ఈ నువ్వుల్ని చిటపటలాడేంత వరకు మనం ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో అరకప్పు వరకు వేరుశనగ గుండ్లని వేసుకొని వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. సో పల్లీలు ఎప్పుడైనా కింది నుంచి మంచిగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా వేగుతాయి కానీ క్రిస్పీగా ఉండవు. సో నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి మనం వన్ అండ్ హాఫ్ కప్పు మన పల్లీలు నువ్వులకి నేను ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయింది. సో ఇందులోకి అరకప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. బెల్లం అంతా కూడా వాటర్లో కరిగేంత వరకు మంచిగా కలుపుకోవాలి. సో ఇది బెల్లం పాకం వచ్చే పని ఏమి ఉండదు, జస్ట్ మొత్తం కరిగి ఇలా లిక్విడ్గా ఫామ్ అయితే సరిపోతుంది. ఈలోపు మనం పల్లీలను చల్లారబెట్టుకొని వాటిపైన ఉన్న తొక్కు తీసేసి ఒక ముక్కగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి పావు చెంచా వరకు యాలకుల పొడిని అలాగే ఒక చెంచా వరకు వెన్నని లేదా నెయ్యిని వేసుకొని ఇది మొత్తం ఇలా మెల్ట్ చేసుకోవాలి. ఇలా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే మనం వేయించి పెట్టుకున్న నువ్వుల్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టి పొట్టు తీసి అలాగే ఒక పలుకుగా చేసుకున్న వేరుశనగ గుండ్లని అదే పల్లీలను వేయి వేసేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ నువ్వులలో చాలా వరకు కాల్షియం ఉంటుంది, ఐరన్ కూడా ఉంటుంది. స్త్రీలలో హార్మోన్ సమస్యలకి ఇది మంచి పరిష్కారం ఈ నువ్వుల్ని తీసుకోవడం వల్ల. అలాగే ఇందులో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల మనకు రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. అలాగే పిల్లలలో పెద్దలలో ఎముకల బలానికి దృఢత్వానికి కూడా చాలా చాలా హెల్ప్ చేస్తుంది. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండేంత వరకు మనం చల్లారబెట్టుకోవాలి.
నెక్స్ట్ ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం చేతికి కొన్ని వాటర్ లేదంటే నెయ్యిని కూడా చేతికి అప్లై చేసి మనం ఉండల కింద చుట్టేసుకోవడమే. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల నువ్వుల లడ్డు అనేవి అసలు చెడిపోయే ఛాన్స్ ఉండదు. మనం పాకంతో చేస్తే పాకం వచ్చినా రాకపోయినా నువ్వులు అనేవి గట్టిగా అయిపోతాయి. సో సరిగ్గా ముద్ద కట్టదు. ఈ విధంగా అయితే వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు నువ్వుల లడ్డూలు అనేవి. సో ఈ విధంగా ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసుకొని నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అలా చేశానో లేదో మా బాబు ఆ ఒక్కటి కూడా కంప్లీట్ చేసేసిండు. సో అస్సలు చేయనీయట్లేదు. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం గట్టిగా అయిపోతుంది కదా, పూర్తిగా చల్లారిపోయి. సో దీన్ని ఒకసారి స్టవ్ మీద పెట్టేసి సిమ్లో కొంచెం హీట్ అయ్యే వరకు మనం దీన్ని వెయిట్ చేసుకోవాలి. ఇలా వెయిట్ చేసుకున్న తర్వాత కొంచెం ఆ పాకం అనేది మెల్ట్ అవుతుంది. అప్పుడు మొత్తం ముద్దలాగా చేసేసుకొని వీటిని కూడా నువ్వుల ఉండలాగా ప్రిపేర్ చేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ నువ్వుల లడ్డును రోజుకొకటి కంపల్సరిగా తీసుకోండి, పిల్లలైనా పెద్దలైనా. మనకు పాలల్లో కంటే నువ్వులోనే ఎక్కువ కాల్షియం ఉంటుందని అందరికీ తెలుసు కదా. సో కంపల్సరీగా నువ్వుల లడ్డును రోజు ఒకరు తీసుకోండి, చాలా హెల్తీగా ఉండండి. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. ఇలాంటి simple and easy quick recipes కోసం రక్షితాస్ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.